ఆ దీనుడైనటువంటి వాడిని చూసి వీడు పరమదీనుడు, అందుకని నేను వీడిని లెక్క పెట్టేదేమిటి అన్న భావన రావడం అహంకారం. దీనుణ్ణి చూసి వీడు పరమదీనుడు, ఈశ్వరుడు దీనుడిగా కనపడి నా చేత ఒక రూపాయి వాడికి దానమిచ్చి దానమిచ్చాననేటటువంటి పుణ్యమును నాకు కల్పించి నాకు ఉత్తరోత్తర సుఖమును కల్పించడానికి ఆలంబనముగా ఈశ్వరుడే నాకు ఎదురుగుండా దానము పట్టడానికి ఇలా కనపడి నన్ను ఉద్ధరిస్తున్నాడన్న భావన చేత ఇచ్చి నమస్కరించగలగడం సంస్కారానికి నిదర్శనం. అందుకే మన భారతీయ ధర్మంలో ఇచ్చిన వాడికి పుచ్చుకున్నవాడు నమస్కారం చేయడు, పుచ్చుకున్న వాడికి ఇచ్చినవాడు నమస్కారం చేస్తాడు. అయా పుచ్చుకుని నన్ను ఉద్ధరించాడు అంటాడు. ప్రహ్లాదుడి విషయంలో ఒక గొప్ప విషయం ఉంది. మనం మా అచ్చయ్యశాస్త్రి గారి ఇంటికి పరమ పూజనీయమైనటువంటి తత్వవిదానంద సరస్వతి మహారాజు విచ్చేసినప్పుడు ఒక మాట అన్నారు, ప్రహ్లాదుడు ఎంతటి బ్రహ్మజ్ఞానండి అన్నారు. అందుకే వ్యాస భగవానుడు కానీ పోతన గారు కానీ ఎంతటి కితాబునిచ్చారో చూడండి. తనయందు అఖిల భూతములందు ఒక భంగి పరహితత్వంబున పరగువాడు. తనలో ఉన్నటువంటి ఆత్మతత్వమేదో, నేను అన్న భావన ఎక్కడ నుంచి పుడుతోందో అలాగే సమస్త ప్రాణుల యందు కూడా నేనన్న భావన ఉంది. నన్ను ఒకరు బాధ పెడితే నేను ఎంత బాధపడతానో, ఇతరులు నా వలన బాధన పొందినా బాధ ఒక్కలాగే ఉంటుంది అని తనలో చూసుకుంటున్నటువంటి నేనన్న భావనని అన్ని ప్రాణుల యందు చూసినటువంటి మహాపురుషుడు. అదే కదండి మనం రుద్రాధ్యాయం చెప్పుకుంటే ఏం చెప్తాం? తెల్లవారు లేస్తే నమ చోరాయచ నమ పేన్యాయచ సికత్యాయచ ప్రవాహ్యాయచ వృక్షాయచ, చెట్టు, ఆకు, నురగ, నీరు, ఆఖరికి ఒక వడ్రంగివాడు, ఒక దొంగ, అంతటా ఉన్నవాడు ఈశ్వరుడు ఒక్కడే అని మనం ప్రతిపాదన చేస్తున్నాం కదా. అందుచేత తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమబుద్ధి అయి పరహితత్వంబున బరగువాడు, పెద్దల పొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు. పెద్దలు కనబడితే భృత్యుడైనటువంటి వాడు ఎలా ప్రవర్తిస్తాడో అలా చేరి నమస్కృతులు చేయువాడు. వెంటనే పెద్దలకి నమస్కారం చేసి స్వాగతం పలికేటటువంటి లక్షణం ఉన్నవాడు. అందుచేత పెద్దల బొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు. కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభా మాతృభావన చేసి మరగువాడు. తన కళ్ళకి అడ్డంగా వేరొక స్త్రీ కనపడితే ఆ మాట చాలా గమ్మత్తైన మాట అండి పోతన గారు అనువాదం. కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన అంటే కంటికి ఒక లక్షణం ఉంటుంది. ఏమిటా లక్షణం అంటే, కంటికి ఎదురుగుండా ఏదైనా ఒక వస్తువు వచ్చిందనుకోండి, కంటి నుంచి ప్రసారమయ్యేటటువంటి కాంతి కిరణము ఆ వస్తువు మీద పడి పరావర్తనము చెంది వెనకనున్న రెటీనా మీద ఆ వస్తువు యొక్క ముద్ర పడేటట్టు చూస్తుంది. ఈ ముద్ర పడడం కంటి యొక్క లక్షణం. అది కంటికి ఎదురుగుండా ఏ వస్తువు వస్తే ఆ వస్తువుని వెనకాల చూపిస్తుంది.
అదే ఇప్పుడు ఈ వస్తువుని చూసినటువంటి మనస్సు ఎలా ప్రవర్తిస్తోందన్న దాన్ని బట్టే మీ యొక్క బంధనము కానీ మోక్షము కానీ ఆధారపడి ఉంటాయి. కారణం బంధమోక్షయోహో, ఆ మనస్సే కారణమవుతుంది. తన కంటి చేత చూడబడి ఆ కిరణము పరావర్తనము చెంది లోపల ఆ ప్రతిబింబము ఏర్పడము చేత మనస్సు దర్శనము చేస్తున్నటువంటి వస్తువుని పరమ పవిత్రమైన దృష్టితో చూడడము నీకు అలవాటైన నాడు నీ జీవితం ఉద్ధరింపబడిపోతున్నట్టే. ఇది ఐదవ ఏట ప్రహ్లాదునికి అలవాటైనది. కంటికి ఎదురుగుండా స్త్రీ కనపడితే కేవలము మాతృభావన చేసి బరగువాడు, మా అమ్మ ఇలా కనపడింది అనేటటువంటి భావనతో ప్రవర్తించేటటువంటి స్వభావం ఉన్నవాడు. అటువంటి వాడు తల్లిదండ్రుల బుద్ధి దీనుల ఎడ, ఎవరైనా దీనులైనటువంటి వారు కనపడితే అలా ప్రవర్తించగలగడం చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఒక తల్లిదండ్రులకి ఒక నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, అందులో ముగ్గురు చాలా ఐశ్వర్యవంతులై ఒకడు ఐశ్వర్య భ్రష్టుడై విద్య లేక వివేకం లేక వెనకపడిపోయి ఉంటే తల్లిదండ్రుల మనస్సు ఎవరి మీద ఎక్కువగా నిక్షేపింపబడి ఉంటుంది అంటే, అయ్యో పాపం వాడికి ఏమీ తెలియదు, వాడు పాపం వెనకబడిపోయాడు, మంచి ఉద్యోగం లేదు, చదువా లేదు, ఓ రూపాయా లేదు, ఎలా వృద్ధిలోకి వస్తాడని తల్లిదండ్రులు వాడి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ దీనుడైనటువంటి వాడిని చూసి వీడు పరమదీనుడు, అందుకని నేను వీడిని లెక్క పెట్టేదేమిటి అన్న భావన రావడం అహంకారం. దీనుణ్ణి చూసి వీడు పరమదీనుడు, ఈశ్వరుడు దీనుడిగా కనపడి నా చేత ఒక రూపాయి వాడికి దానమిచ్చి దానమిచ్చాననేటటువంటి పుణ్యమును నాకు కల్పించి నాకు ఉత్తరోత్తర సుఖమును కల్పించడానికి ఆలంబనముగా ఈశ్వరుడే నాకు ఎదురుగుండా దానము పట్టడానికి ఇలా కనపడి నన్ను ఉద్ధరిస్తున్నాడన్న భావన చేత ఇచ్చి నమస్కరించగలగడం సంస్కారానికి నిదర్శనం. అందుకే మన భారతీయ ధర్మంలో ఇచ్చిన వాడికి పుచ్చుకున్నవాడు నమస్కారం చేయడు, పుచ్చుకున్న వాడికి ఇచ్చినవాడు నమస్కారం చేస్తాడు. అయా పుచ్చుకుని నన్ను ఉద్ధరించాడు అంటాడు. అందుచేత దీనుల ఎడ తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనుల ఎడ కాపాడువాడు, దైవతములంచు గురువుల తలచువాడు, ప్రచరణాదులతో కలిసి కదిలి వస్తున్నటువంటి ఈశ్వరుడే అన్న భావన కలిగినటువంటి వాడు, సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు, తనతో కలిసి చదువుకుంటున్నటువంటి స్నేహితులు ఎవరున్నారో వాళ్ళని స్నేహితులుగా చూసేవాడు కాదుట, తన తోడ పుట్టిన వాళ్ళగా చూసేవాట. సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు, లీలలందున బొంకులు లేనివాడు. తను ప్రహ్లాదుడు పుట్టిన దాదిగా అబద్ధమాడినటువంటి సంఘటన ఒక్కటి లేదు. ఎప్పుడు అటువంటి సంఘర్షణతో కూడిన వాతావరణంలో తండ్రి హిరణ్యకశిపుడు, ఉన్నది రాక్షసరాజ్యం, గురువులు చండామర్కులు, ఉన్నది రాక్షస విద్యార్థులు. ఇటువంటి వారితో కలిసి ఉన్నటువంటి వాడు ఒక్కనాడు అబద్ధమాడింది లేదు. లీలలందున బొంకులు లేనివాడు. అన్నిటికన్నా ధైర్యం దేనికి ఉండాలో తెలుసా అండి? సత్యం మాట్లాడడానికే ఉండాలి. అసత్యం మాట్లాడడానికి ధైర్యం ఎందుకండి? పిరికితనం ఉంటే చాలా అసత్యం మాట్లాడచ్చు. అందుచేత లీలలందున బొంకులు లేనివాడు లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప. అంతటి మర్యాద కలిగినటువంటి వాడు ప్రహ్లాదుడు. అటువంటి ప్రహ్లాదుడు గురించి ఎంత గొప్ప పద్యాన్ని ఇచ్చారంటే నిజంగా పోతన గారు ఎంత గొప్ప పద్యాన్ని శ్రీమన్నారాయణుడు ఆయన గుణముల గురించి ఆవిష్కరించాడంటే, గుణనిధియకు ప్రహ్లాదుని గుణములనేకములు కలవు, గణుతింప గురుకాలమునన్ గణితింప నశక్యములు, ఫణిపతికి బృహస్పతికి భాషాపతికి. సాధారణంగా కబీర్ దాస్ గారు శ్రీమన్నారాయణుడు గురించి ఓ మాట అన్నారు. ధరతీ సబ కాగజి కరౌ లేకిని సబ బనరాయ్ సాత సమందికి మసికరౌ హరిగుణ లిఖానజాయ్ అన్నారు. నేను ఈ భూమండలాన్నంతటినీ ఒక కాగితంగా మార్చుకుని, ఈ భూమండలం మీద ఉన్న అరణ్యాలలో ఉన్న చెట్లనన్నింటినీ కలంగా మార్చుకుని, ఏడు సముద్రాల్ని సిరాగా మార్చుకుని నేను శ్రీహరి యొక్క గుణములను వ్రాయడం మొదలు పెడితే ఇవేవీ సరిపోలేదు అన్నారు. అటువంటి శ్రీమన్నారాయణుడు ప్రహ్లాదుడు గురించి వచ్చేటప్పటికంటారు, గుణనిధియగు ప్రహ్లాదుని గుణములనేకములు కలవు, గురుకాలమునన్ గణుతింపనశక్యములు. ప్రహ్లాదుడి గుణాలు ఇన్ని అన్నీ అని చెప్పడం కుదరదు, పుట్టినది రాక్షస జాతిలో, కానీ గణుతింపనశక్యములు ఎవరికి ఎవరు చెప్పలేరు అంటే ఫణిపతికి బృహస్పతికి భాషాపతికి. వేయి పడగలు కలిగినటువంటి ఆదిశేషుడు ప్రహ్లాదుడి యొక్క గుణములను చెప్పలేడు. బృహస్పతికి దేవగురువైనటువంటి బృహస్పతి చెప్పలేడు. భాషాపతికి సాక్షాత్తుగా సరస్వతీదేవి యొక్క భర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు చెప్పలేరు. అన్ని గుణములు కలిగినటువంటి వాడు. అటువంటి ప్రహ్లాదుడు పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళి చింతామృతాస్వాదుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భువరా. ఇది ఎంత గొప్ప మాట అంటేనండి, బ్రహ్మమునందు నిరంతరము ఆయన యందే బుద్ధిని న్యాసము చేసి ఉంచగలిగినటువంటి వాడి స్థితిని ఆవిష్కరిస్తున్నారు.